తాండూర్ న్యాయస్థానం బార్ అసోసియేషన్ కొత్త కార్యవర్గం ఏర్పాటయ్యింది. గురువారం ఈ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు అసోసియేషన్ ప్రతినిధులు ప్రకటించారు. అసోసియేషన్ అధ్యక్షులుగా అగ్గనూరు శ్రీనివాస్ యాదవ్, ఉపాధ్యక్షులుగా గుండప్ప, ప్రధాన కార్యదర్శిగా ఐనెల్లి చంద్రశేఖర్ రెడ్డి, సంయుక్త కార్యదర్శిగా ఎండి ఫరీద్, కోశాధికారిగా బి రవికుమార్, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా రామ్మోహన్, ఆంజనేయులు, కలాం, మహిళా ప్రతినిధిగా సోఫియా బేగంలను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ వారి అభిప్రాయాలను తెలియజేశారు.
ప్రతి సంవత్సరం వలె 1924-25 సంవత్సరం కానీ ఒక సంవత్సరం కానీ ఈరోజు మా బార్ అసోసియేషన్ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో మా అసోసియేషన్ మెంబర్స్, సీనియర్స్, మా కొలీగ్స్ అందరూ మాకు సహకరించిండ్రు. ఎలాంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా నన్ను అధ్యక్షునిగా, మా గుండప్ప గారిని ఉపాధ్యక్షునిగా, మా చంద్రశేఖర్ రెడ్డి గారిని జనరల్ సెక్రటరీగా, జాయింట్ సెక్రటరీగా మా ఫరీద్ గారిని, తర్వాత మహిళా రిప్రజెంటేటివ్గా సోఫియా బేగం గారిని ఎన్నుకోవడం జరిగింది. అయితే ఇటువంటి ఎన్నికలు రాష్ట్రమంతటా హైకోర్టు ఆదేశానుసారంగా ఈరోజు 28th రోజు జరుగుతున్నాయి మన తెలంగాణలో. అయితే ఎక్కడ పోయినా ఎంతో వ్యయ ప్రయాసాలతో జరిగిన ఎన్నికలు ఇవి. మా దగ్గర మా సభ్యులు మన మధ్యన పోటీ వద్దు, మనం ఏకగ్రీవంగానే ఉంటే బాగుంటుంది అని చెప్పి మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మాకు ఇప్పుడు కొద్ది సమస్యలు ఉన్నాయి. అలాంటి సమస్యలు నుంచి మేము మా సీనియర్స్ అడ్వైస్ ప్రకారంగా మేము వాళ్ళ అడుగుజాడల్లో నడుచుకుంటూ మా సమస్యలు మేము పరిష్కరిస్తాము. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు మాకున్న సమస్య ఏంటంటే, మాకు ఉండడానికి బార్ అసోసియేషన్ ఈ భవనాన్ని ఇన్ని రోజులు మా సీనియర్స్ వాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు అడిషనల్ కోర్టు అయినందుకు ఈ హాల్ని మా కోర్టు వారు తీసుకుంటున్నారు. మాకు ఉండడానికి షెల్టర్ లేదు. కాబట్టి మేము ఎమ్మెల్యే గారిని మా సీనియర్స్తో పాటు వెళ్ళి మేము విన్నవిస్తాము. మా బార్ అసోసియేషన్కి ఎమ్మెల్యే ఫండ్స్ ద్వారా హాల్ అడిగి ఒక హాల్ తెచ్చుకొని బార్ అసోసియేషన్ హాల్ తెచ్చుకుంటే మాకు ఉండడానికి ఉంటుంది. తర్వాత మాకు కొద్దిగా మెటీరియల్ ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి, బీరువాలు ఉన్నాయి. అటువంటి పెట్టుకోవడానికి, మాకు కూర్చోవడానికి ఫర్నిచర్ లేదు. అలాంటివన్నీ మేము అరేంజ్ చేసుకుంటాము. భవనముతో పాటు మా మహిళా న్యాయవాదులకు ఇబ్బంది ఉంది. వాళ్ళకు కూడా ఒక చిన్న సపరేట్గా వాళ్ళకు ప్రైవసీ ఉండడానికి వాళ్ళకు అందులో ఒక పార్ట్ చేసి కట్టిస్తాము. తర్వాత మళ్ళీ ఇన్ని రోజుల నుంచి మా సీనియర్స్, ముఖ్యంగా మాకు పెద్ద సీనియర్ న్యాయవాది చింతపల్లి శ్రీనివాసరెడ్డి సార్ గారు, ఆ సార్ గారు కోరిక ఏంటంటే మన కోర్టును సబ్ కోర్టు తేవాలని చాలా రోజుల నుంచి కష్టపడుతున్నాడు. ఎన్నోసార్లు హైకోర్టుకి వెళ్ళి విన్నవించుకున్నాడు హైకోర్టు జడ్జెస్కి. అది ఒక కొలిక్కి వచ్చింది. ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వము. మేము ముఖ్యమంత్రి గారిని మా ఎమ్మెల్యే ద్వారా సంప్రదించి మేము సబ్ కోర్టుకి ఎలాగైనా మా సీనియర్ శ్రీనివాసరెడ్డి గారు రిటైర్మెంట్ తీసుకునే వరకు మేము సబ్ కోర్టు తప్పకుండా తెచ్చుకుంటామని చెప్పి, తర్వాత మాకు ఒక సబ్ కోర్టు తెచ్చుకుంటే అందరికీ న్యాయవాదులకు ఉపయోగంగా ఉంటుంది. కక్షిదారులకు కూడా వికారాబాద్ వెళ్ళడానికి ఇబ్బంది ఉన్నది. అది వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని, వాళ్ళందరికీ కన్వీనియంట్ ఉంటుంది. అందుగురించి మేము మా శ్రీనివాసరెడ్డి న్యాయవాది ఆధ్వర్యంలో, శివకుమార్ బోనప్ప గారి ఆధ్వర్యంలో, తిరుమల గారి ఆధ్వర్యంలో, మాకు సీనియర్స్ వీళ్ళే, వీళ్ళ ఆధ్వర్యంలో మేము వెళ్ళి ఎమ్మెల్యే గారిని విన్నవిస్తాము. విన్నవించి ఇందులో తప్పకుండా మేము వీళ్ళ ఆశీస్సులతో మేము సక్సెస్ అవుతామని చెప్పి ఆశిస్తూ ఇంతటితో నా ఉపన్యాసం.
కార్యవర్గానికి స్వాగతం, సుస్వాగతం. బార్ అసోసియేషన్లో అనాపోజ్గా యునానిమస్గా ఎలక్ట్ అయినందుకు చాలా సంతోషం. ఈ సంవత్సరం మా దగ్గర మాకున్న ప్రధాన సమస్య అడ్వకేట్స్ సంఖ్య పెరగడం, దానికి సముదాయం సపరేట్గా లేకపోవడం అనేది ఒక సమస్యగా మిగిలిపోయింది. మరియు ఈసారి సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టు తాండూరుకి తీసుకురావాలి అనే కృతనిశ్చయంతో ఈసారి నూతన కార్యవర్గం అడుగులు వేస్తుందని ఆశిస్తున్నాం. అంతేకాకుండా మన ఎమ్మెల్యే గారి సహకారం కూడా ఇందులో ఉంటుందని ఆశిస్తున్నాం. మరియు ఈ కార్యవర్గానికి మా బార్ సభ్యుల తరఫున మీరు ఎప్పుడు రమ్మంటే అప్పటికి, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి మీకు సహాయ సహకారాలు ఇస్తామని నేను చెప్తూ ముగిస్తున్నాను.
वबरकातुहू। नमस्ते, आदाब। आज तांडूर बार एसोसिएशन में इलेक्शन किया गया है। तांडूर के तमाम सीनियर एडवोकेट्स, जूनियर एडवोकेट्स और कोलीग्स सब एक होकर इस बार बार एसोसिएशन इलेक्शन को यूनानिमस किया गया है। हमारे पी श्रीनिवास साहब को प्रेसिडेंट बनाया गया है, हमारे गुंडापा साहब को वाइस प्रेसिडेंट बनाया गया है, माइसेल्फ जॉइंट सेक्रेटरी और जनरल सेक्रेटरी हमारे जनरल सेक्रेटरी बनाया गया है। और तमाम मैं एडवोकेट्स जितने भी यहाँ पर कोऑपरेट कर कर हम सबको यूनानिमस किया है, उन तमाम लोगों का मैं शुक्रिया अदा करता हूँ। स्पेशली सीनियर एडवोकेट्स का, जिन्होंने तांडूर में जब भी हमारे सीनियर साहब हमारे प्रेसिडेंट को कॉन्टेस्ट करते, हमेशा हम यूनानिमस करे हैं साहब को और हमारे बॉडी को तमाम एडवोकेट्स, सीनियर और जूनियर एडवोकेट्स और कोलीग्स तमाम एक होकर हम सबको यूनानिमस चुना गया है। तो तांडूर में एक मिसाल है हमारा बार एसोसिएशन। और मैं एमएलए साहब से गुजारिश करता हूँ, आज हम जो यूनानिमस बॉडी इलेक्ट किया गया है, हम तमाम लोग आपसे एक रिक्वेस्ट करते हैं, हमारे जितने भी हमारे डेवलपमेंट प्रोग्राम्स हैं हमारे तांडूर बार एसोसिएशन कोर्ट के, आप हमारे को हमारे को मदद करते हुए हम उम्मीद करते हैं हमारे एमएलए साहब से, मनोहर रेड्डी साहब से। और मैं तमाम तांडूर बार एसोसिएशन का फिर से एक बार और सीनियर एडवोकेट्स का, जूनियर एडवोकेट्स का और पुलिस का शुक्रिया अदा करते हुए मैं अपनी बात को ख़त्म करता हूँ। खुदा हाफिज़।
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.